అయింది నాకు తెలీదు.
ఆ!
కానీ నేను టెనెంట్ హౌస్‌లో ఉన్నాను. బట్ రితు అది డిష్ వాషింగ్ కోసం ఓనర్స్ హౌస్‌కి వెళ్తుంది.
అవును.
సో, ఆహ్, శ్రీజ చెప్పింది రెండు, మూడు డేస్‌లో అది స్టార్ట్ అయింది. బట్ నాకు మచ్ లేటర్ అయ్యో! ఇదేంటి?
<laughs> Love at first సైటా?
So, I thought love at first sight something I don't know what when this this happened I don't know.
Okay.
But ఇప్పుడు ఫైవ్ వీక్స్ తర్వాత if you see I think there is a genuine friendship love bond.
Hmm.
Um, so if starting level is this, they are here.
Now they improved.
They are improved the other bond because sunscreen పెడుతుంది, మేకప్ పెడుతుంది డిమాన్కి.
Okay. <chuckles> అవును.
డిమాన్ కూడా చేతితో you know yeah.
తినిపిస్తున్నాడు.
So I think there is a genuine love friendship bond and ఆ హౌస్లో అందరికీ ఒక బెస్ట్ ఫ్రెండ్ కావాలి.
హ్మ్.
That house is only like that.
Okay.
So Kalyan has Tanuja, this one has Demon, I had Sanjana garu, Bharani garu has.
Tanuja. Demon. Yes. Bharani గారు, దివ్య గారు, ఆల్ ఫ్యామిలీ.
<laughs>
భరణి గారు మీకు ఇంకొకటి కళ్యాణ్ గారు, మన కళ్యాణ్ వచ్చేసి తనుజ గారిని గాని, ఎవరినైనా అమ్మాయిని గాని తెగ రుద్దుతుంటాడు. ఏంది? He will rubbish.
Okay.
Ah! What he will do అసలు? అమ్మాయిల దగ్గరనే he will do like this.
I don't know. అవునా? నేను నోటీస్ చేయలేదు.
ఆ! మాకు చిరాకులేస్తుంది.
ఆ,
ఎవరైనా ఏడవనంగానే ఇట్లా ఇట్లా అంటుంటాడు. తనుజ గారు గాని, మన రీతు చౌదరి గాని వీళ్ళు ఏడవంగానే ఖతం.
ఆ, ఆ, ఆ.
ఫస్ట్ ఇతనే హగ్ చేసుకోవడం.
అయ్యో, By Kalyan గారు.
We are getting irritated by that. Yes. By Kalyan గారు.
అయ్యో, I I never noticed. Only స్టార్టింగ్లో నేను ఆ సంజన గారు టైంలో I went to him because I was crying. He was my monitor monitor
హ్మ్.
and I was shivering. అదే నాకు గుర్తుంది. తర్వాత I not
మీకు తుడవలే? కళ్యాణ్?
I don't remember.
Okay.
Kalyan గారు, రితు అన్న అందరూ ఉన్నారు ఆ టైంలో.
అచ్చా! అచ్చా!
So I don't remember in my this thing who, but ఇప్పుడు ఇది మీరు డిమాన్ గురించి మాట్లాడితే సేమ్ మాట I would believe because Demon and రితుకి నేను అది చూశాను.
okay. okay. అవును. అవును. ఆ! తనుజ గూడా వాష్‌రూమ్‌లో.
బట్ అవునా?
తను ఇరిటేట్ అయితే గూడా చెప్తే గూడా వింటలేడాయన.
ఆ, ఆ, ఓ
అలాంటి పరిస్థితి ఉంది. మీరు అప్‌కమింగ్ ఎపిసోడ్స్ ఉంటాయి గదా! మనయి పాత ఎపిసోడ్స్ చూడండి.
హా, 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 హా.
మీకు కనిపిస్తది.
అయ్యో.
<laughs> ఎలిమినేట్ అయ్యే అబ్బాయి బతికాడు లాస్ట్‌లో.
హా, హా, హా.
<chuckles> Yes. He came to eliminate.
I know he saved and became captain.
Hmm. But he save. Yes. Yeah! Captain.
కదా.
और ये సంజన और आपके बीच में जब మీ మధ్యలో గొడవైంది గదా!
ఆ, అవునండి, కరెక్ట్.
గొడవైన తర్వాత బాండింగ్ పెరిగింది. థమ్స్ అప్ ఇచ్చి ఫ్రెండ్స్ అయిపోయారు మీరు.